రెండే గ్రేడింగ్లు అనే విషయం కూడా ఈ విషయంలో అనుభవం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు దాన్ని ప్రతిపాదించి, మరి హెచ్డిఆర్ హెచ్డిఎం ఉన్నప్పటికీ వాటిని రెండు కలిపి నూట ఇరవై రూపాయలు, హెచ్డిఎక్స్ ఉంటే అరవై రూపాయలు కిలోగా నిర్ణయం చేయడం జరిగింది. మరి మనం ఇంత మంచి నిర్ణయాలు జరిగాయి, మన అప్పులు తీరే రోజు వచ్చింది. మళ్ళీ.
అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. దీనికి కారణం ఏమిటంటే, గతంలో పరిపాలించినటువంటి పాలకులు ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని పూర్తిగా చిన్నాభిన్నం చేశారు. వ్యవస్థలన్నింటినీ పూర్తిగా నాశనం చేశారు. అటువంటి పరిస్థితిలో మీ అందరి అభిమానంతో ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఈ సంవత్సర కాలంలో అనేక ఇబ్బందులున్నా ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి ప్రథమ ప్రాధాన్యత వ్యవసాయం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా ధైర్యంగా చెప్పదలిచాను. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి శాఖకి ఐదు సంవత్సరాలు తాళాలు వేసేశారు. ఏ అధికారికి ఏం పని లేదు. వ్యవసాయ శాఖ ద్వారా ఎక్కడ ఒక్క రైతుకి మేలు చేసినటువంటి సందర్భాలు లేవు. ఆ రోజు మనం పండించినటువంటి పంట ధాన్యాన్ని కొన్నారు. ఆరు మాసాలు ఏడు మాసాలు మన దగ్గర కొన్నటువంటి ధాన్యానికి డబ్బులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మనం వచ్చేసరికి డబ్బులు గత ప్రభుత్వంలో పెట్టినవి ఇవ్వడమే కాదు, లాస్ట్ ఇయర్ ఖరీఫ్లో కానీ రబీలో కానీ విపరీతంగా ధాన్యం పంట వచ్చింది. చాలా మంది రైతులు మేము పంటలు పండించాం అమ్మారు. మన దగ్గర వివరాలు లేకపోతే రైతుకు నేరుగా డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి దాన్ని మనం ఈసారి ఆచరించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా కోకో విపరీతంగా పండించారు. గత సంవత్సరం.